ఆదిత్య, యువమోర్చా జిల్లా సెక్రటరీ వారిని ఎమ్మెల్యే గారికి సమర్పిస్తున్నాం.
balunaik గారి నాయకత్వం, balunaik గారి నాయకత్వం, balunaik గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
దాదమ్మా.
13వ వార్డు కౌన్సిలరు లక్ష్మీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా యువమోర్చా జిల్లా కార్యదర్శి ఆదిత్య గారు, వారితో పాటు అనేక మంది ఈరోజు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరి చాలామంది మరి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ వస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సంవత్సర కాలంలో అనేకమైనటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో పరిపాలనటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసి మినిమం 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వలేని పరిస్థితులు నెట్టబడబడింది. అటువంటి పరిస్థితుల నుంచి ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ రాష్ట్రాన్ని అప్పుల నుంచి ఒక దిక్కుల ముందుకు తీసుకురావాలి. మరి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకొని మరి ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలనేదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అందుకనే ఇవాళ చాలామంది ప్రభుత్వం ఇంత కష్టాల్లో ఉన్నా వాళ్ళు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో మిగతా పరిస్థితిని వదిలిపెడితే మరి దేవరకొండ పట్టణానికి సంబంధించి నాకు చాలా మటుకు నేను రోజువారీగా చైర్మన్ గారితో కానీ, మా పుణ్యవెంకటేశ్వరతో కానీ, మిగతా మిత్రులతోటి ఈ టౌన్లో తిరిగేటప్పుడు నాకు చాలా బాధ కలిగిస్తున్నది, సిగ్గు అనిపిస్తుంది ఒక దగ్గరంగా. ఎందుకంటే ఈ రోడ్ల పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత నా బండి తిరిగి నేనే తిరగలేకపోతున్నా, సామాన్యుడు ఎదురు తిట్టుకుంటున్నావు అనిపిస్తుంది. సో నేను వచ్చేటట్టుకే 6 నెలలు సంవత్సరం అయింది.
సో మిగతా కార్యక్రమాలు గతంలో ఉన్నటువంటి రోడ్లన్నీ తోవిపెట్టినారు. ఎక్కడికక్కడ ఎక్కడ కూడా రోడ్లు వేసినట్టు రోడ్లు అన్నీ తోవిపెట్టినారు. గతంలో నేనే ఉన్నప్పుడు మ్యాక్సిమం రోడ్లు అన్నీ వేసినాం. ఇప్పుడు కూడా చైర్మన్ గారితో వచ్చినప్పుడు చేసిన ప్రజలు కూడా అందరూ సహకరించాలి. సో ఈ కష్టం ఉన్నది పట్టణానికి ఇప్పటికే సుమారుగా ఒక 30 కోట్ల రూపాయలతోటి ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, మరి అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఏవైతే ఈ సిమెంట్ రోడ్లు మెయిన్ రోడ్లు ఉన్నాయో అవి కూడా వేయాలని చెప్పి త్వరలోనే ఆ పనులు ప్రారంభించాలని చెప్పి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిపోద్ది. అది త్వరలోనే మరి పనులు కూడా ప్రారంభిస్తాం. దానితో పాటుగానే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రతిపాదన పంపినాను. మిగిలిపోయినటువంటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయాలి. పూర్తి చేయకపోతే ఏమవుతుందంటే ఎక్కడ వేసిన నీళ్ళు అక్కడే ఆగిపోతాయి. అందుకనే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేయాలని చెప్పేసి మిగతా రోడ్లన్నీ పూర్తి చేయాలని, మరి అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం కూడా ఒకటి పెద్ద ఎత్తున కట్టాలని, దాంతోపాటుగా ఈ గాజీనగర్ పోయేటువంటి బెల్లం కుంట అంటామా మనం, బెల్లం కుంట కదా, బెల్లం కుంటలో పోయేటువంటి బాబా గ్రామస్తులు చాలాసార్లు పడిపోయి కాలు చేతులు కొడుతున్నాయి, ఇరిగిపోతున్నాయి. సో అక్కడ కూడా ఒక బ్రిడ్జి కట్టాలని, ఇవన్నీ ప్రతిపాదన. తర్వాత దేవరకొండ టౌన్లో పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ దానికి 50 కోట్ల రూపాయలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదన పంపినాం. అవి కూడా త్వరగా వస్తే మరి పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాంతో పాటుగానే ఏదైతే కృష్ణా నీళ్ళకు సంబంధించి ఈ నీటికి మనం ఎప్పటికి కూడా వేసవికాలం వచ్చేసరికి మనతో పాటుగా దేవరకొండ పట్టణంతో పాటుగా మిగతా దాదాపుగా 200 గ్రామాలు కలిసి ఉన్నటువంటిది. ఈ నీళ్లు దేవరకొండ పట్టణాన్ని ఎక్కువ వాడుకోవడం వల్ల కిందికనబో వాళ్ళు ఎక్కువ తీసుకుంటే దేవరకొండ పట్టణాన్ని నీళ్ళనే రాకుండా అయిపోతున్నాయి. సో ఇది దృష్టిలో పెట్టుకొని సుమారుగా 50 కోట్ల రూపాయలతోటి మిగతా గ్రామాలతోటి సంబంధం లేకుండా కోదండాపురం నుంచి డైరెక్ట్గా దేవరకొండ పట్టణానికి ఇంకో 30 సంవత్సరాలు జనాభా పెరిగినా కూడా సరిపోయినటువంటి నీళ్లు తీసుకురావడానికి మరి డైరెక్ట్ కోదండాపురం దేవరకొండ పట్టణాన్ని కూడా నీళ్లు తీసుకొని రాబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అంటే మంచినీటి సమస్య ఇంకా 20-30 సంవత్సరాల వరకు కూడా మనకి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్ననే మేము అందరం కూడా స్థలం కూడా చూసినాం. త్వరలోనే దేవరకొండకు సంబంధించి మనం చాలామంది పేదవాళ్ళను అందరం కూడా కార్పొరేట్ హాస్పిటల్ను లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రులు చూపెట్టుకెళ్ళని పరిస్థితిలో దేవరకొండ పట్టణంలో గతంలో నేను శాసనసభ్యుని ఉన్నప్పుడే దేవరకొండ పట్టణానికి 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చినాను. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ బహుశా ఈ వారం 10-15 రోజుల లోపల దేవరకొండ పట్టణానికి 200 పడకల ఆసుపత్రి కూడా నిర్మించబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అంటే పేదవానికి వైద్యం అందుబాటులో ఉండాలి. చాలామంది డాక్టర్స్ వస్తారు. 200 పడకల ఆసుపత్రి అయితే నాకు తెలిసి ఒక గుండె ఆపరేషన్ చేయలేము, కానీ మిగతా అన్ని సకల సౌకర్యాలు మరి ఆసుపత్రిలో రాబోతున్నాయి. దానికి కావాల్సినటువంటి
50 మంది డాక్టర్లు అంట.
50 మంది డాక్టర్లు వస్తారు, 50 మంది డాక్టర్లు వస్తారు. ప్రతి పేషెంట్ కూడా కావాల్సిన బిల్డింగ్ కూడా కడుతున్నాం, స్థలం కోసం అన్వేషిస్తున్నాం, ఉన్నటువంటి ప్లేస్లే కట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. లేకపోతే పక్కన ఉన్న జడ్పీ స్కూల్లో ఉన్నటువంటి ఆ ఖాళీ స్థలంలో కట్టి మిగతా ఇక్కడ హాస్పిటల్ కూలగొట్టి వాళ్ళకి అక్కడ ఒక పక్క మొత్తం గ్రౌండ్ కూడా అక్కడ ఇప్పించడం. సరే, ఇందులో కూడా కొంతమంది కాళ్ళలో కట్టెలు వేసినా ఏం చేసినా అది నా ఇంటికి కాదు, నా సొంతానికి కాదు, పేదవాళ్ళకి వైద్యం అందాలి. కాబట్టి దేవరకొండ పట్టణానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ పట్టణానికి కావాల్సినప్పుడు మున్సిపల్ ఆఫీస్ కట్టాలి, ఆర్డీఓ ఆఫీస్ కట్టాలి, రిజిస్ట్రేషన్ ఆఫీస్ కట్టాలి. ఏ ఒక్క ఆఫీస్ కూడా కట్టలే. చాలామందికి పాత బజార్ను పట్టించుకుంటలేము అనేటువంటి ఒక పెద్ద భావన ఉన్నది. దానికోసమే ఒక కార్యాలయాన్ని ఇక్కడ నిర్మించాలని మనం, నేను, చైర్మన్ గారు, అదే పున్న వెంకటేష్ అన్న, మిగతా మిత్రులు అందరం కూడా కలిసి ఆ టెలిఫోన్ ఆఫీస్ కాడ మాకు గవర్నమెంట్ స్థలం ఉంది, అక్కడ ఒక కార్యాలయం, అదే ఈ చేపల మార్కెట్ ఉందిగా దానికి ఎదురుగా అక్కడ కూడా ఒక కార్యాలయం కడితే పాత మార్కెట్ కూడా కొంత కళ. మేము చిన్నప్పుడు తిరిగేటప్పుడు చూసిన ఈ పాత బజార్లో తిరిగితే మేము ఎడ తప్పిపోతామని మా అమ్మ నన్ను చేతి పట్టుకొని నడిపేది. అంత జనం ఉంటుండే, ఆదివారం వస్తే తప్పిపోతామని. కాబట్టి కొంత కళ తప్పిన మాట వాస్తవం. కానీ పాత బజార్ కానీ కొత్త బజార్ కానీ పాత బజార్ని ఎక్కడ నిర్లక్ష్యం చేయలేదు. బ్రహ్మాండంగా ఇప్పుడు మిగిలిపోయిన రోడ్లు కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం. దేవరకొండ పట్టణాన్ని రాబోయే రోజుల్లో దేవరకొండ పట్టణం ఒక బ్రహ్మాండమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి మీ అందరి యొక్క సహాయ సహకారం కావాలి. అదేవిధంగా ఇప్పుడు చైర్మన్ గారితో వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం. ఆ రోడ్ అయితే ఇప్పుడు ఈ రోడ్ వచ్చి మెయిన్ రోడ్ ఉంది, అక్కడ నుంచి ఇక్కడ రోడ్ అయిపోతున్నాం ఆ ఫారెస్ట్ ఆఫీస్ దాకా. దయచేసి ఇటు కొంతమంది మా మైనార్టీ సోదరులు ఉన్నారు, అటు పక్క కొంతమంది మా రజక సోదరులు, పద్మశాలి సోదరులు ఉన్నారు. అంటే అందరి ఇళ్ళు దాదాపు తెలుసు నాకు. అక్కడికి పోతే మా నాయ బ్రాహ్మణ సోదరుల ఇళ్ళు 4-5 ఉన్నట్టున్నాయి. సో మీరు అందరు కూడా రోడ్ల మీదకి వచ్చి అవి కట్టుకున్నారు, ఏమంటుందని అరుగులు కట్టుకున్నారు. ఈ రోడ్డు ఉన్నది ఇప్పుడు మేము బండి పోతే మీకే నాకే, నేను ఎప్పుడో ఒకసారి వస్తా, కానీ మీరు వెళ్ళేటప్పుడే రెండు బండ్లు వెళ్ళాలంటే కష్టమైంది. కాబట్టి దయచేసి అందరు కూడా సహకరించి ఆ అరుగులను కొద్దిగా మనం జరుపుకుంటే ఆడ నుంచి ఆడికి బ్రహ్మాండమైన రోడ్డు త్వరలోనే ప్రారంభిస్తాం. ఒకరోజు మొత్తం వస్తాను నేను, చైర్మన్ గారు, వెంకటేష్ గారు అందరం కూడా వస్తాం. అక్కడి నుంచి ఆడదాకా పోయేటువంటి దాంట్లో అందరి ఇళ్ళతో మాట్లాడిపోతాం. దయచేసి అందరూ కూడా సహకరించాలి. త్వరలోనే ఆ రోడ్డు ఇక్కడ పూర్తి చేయబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏదైనా అభివృద్ధి మనకు కూడా కొంత నష్టం జరుగుతుంది. నష్టం జరిగినప్పుడు మన ప్రాజెక్టు కడుతున్నాం, పెద్ద ప్రాజెక్టు కట్టినప్పుడు దాని కింద భూమి పాపం చాలామంది భూమి కోల్పోతారు. కొంతమందికి ఏమో లాభం జరుగుతుంది, కానీ కొంతమంది తనటువంటి భూములు అన్నీ కోల్పోతున్నా కొందరు త్యాగం చేయక తప్పదు కొన్ని పరిస్థితుల్లో. కాబట్టి దయచేసి మీకు కొంత నష్టం అనిపించినా, కష్టం వచ్చినా, ఇబ్బంది అనిపించినా మొగమాట ఏం లేదు, మీ కొరకే పనిచేస్తాం. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించాలి. ఇవాళ ఈ దేవరకొండ పట్టణంలో రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలు ఇప్పుడు జనవరి దాకా, ఇప్పుడున్న కార్యవర్గం జనవరి దాకా ఉంటుంది అనుకుంటా. జనవరి తర్వాత ఫిబ్రవరిలో, మార్చిలో ఎప్పుడు ఎన్నికలు వస్తాయి మున్సిపల్ ఎన్నికలు, ఎప్పుడు వచ్చినా దేవరకొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి స్పష్టంగా చెప్తున్నాం. గతంలో కూడా నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మరి దేవరకొండ పట్టణంలో బ్రహ్మాండంగా మున్సిపాలిటీని ఆ రోజు గెలిపించినారు. మరి తర్వాత కూడా జరిగేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చాలా మటుకు అక్కడ ఉన్న ఆర్థిక మేము అప్పుడున్నటువంటి అధికారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ పట్టణంలో ఎప్పటికప్పుడు ఆదరించుకుంటూ పోయినారు. ఈ వార్డు వచ్చేసరికి దీనికి ఎప్పుడు నానుచి పేరు ఉంది బీజేపీ వార్డు అనేది. ఈసారి అందరూ కూడా కష్టపడి ఈ వార్డును కూడా మనం కైవసం చేసుకునే విధంగా తప్పకుండా అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. సరే, టికెట్లు అవకాశాలు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎక్కడెక్కడ ఏం చేయాలి, క్యాస్టులు ఏమవుతాయి, తర్వాత ఇవి రిజర్వేషన్లు ఏమైతే ఏవి మన చేతిలో లేవు కాబట్టి ఆ రోజు నిర్ణయాలు జరుగుతాయి తప్ప అటు ఉన్నట్టు దాంట్లో అందరం కూడా కలిసికట్టుగా మా యూనుస్ గారి నాయకత్వంలో, దేవరకొండ పట్టణాధ్యక్షుడు నాయకత్వంలో మొన్న ఎన్నికలు చేసినాం. రేపు కూడా యూనుస్ పట్టణాధ్యక్షునిగా తప్పకుండా మిగతా మున్సిపల్ చైర్మన్ గారు, పున్న వెంకటేష్ గారు అందరు కలిసి మొన్న దేవరకొండ పట్టణంలో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో సుమారుగా 3000 ఓట్ల మెజార్టీ ఇచ్చినారు. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోలేను. తప్పకుండా ఈ దేవరకొండ పట్టణానికి సంబంధించి అభివృద్ధి విషయంలో నాకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా దాన్ని అమలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి లక్ష్మి గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఆదిత్యకు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలో మీకు ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను.